ఈ పాడువాడ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేస్తుందో? ఎండ పాడువాడ సుర్రు అంటుంది. ఉన్నదా? ఏం చేస్తుందో? ఏం చేస్తుందో? ఎంత పని అయిపోయారా దీనికి. పైసలు పోయినాయి అని చెప్తే అది ఊకొస్తుంది, ఊకోదు. ఉన్నావా? ఏం చేస్తుందో? ఓ మంజు, ఏం చేస్తున్నావేరా?
వస్తున్నా. ఏమిందో? ఏంది?
ఇప్పుడు ఏమన్నా నేను నా మీద ఎగురుతున్నావు?
ఎగుడు ముచ్చడు కాదు, ఎప్పుడు పోయినా ఎప్పుడు వస్తున్నావు? పోతప్పుడేమో బాగా హుషారుగా ఉండే, ఇప్పుడేమో ఉడతలెక్కైంది ముఖం.
ఏంది అట్లా బిత్తిరి బిత్తిరి మాట్లాడుతున్నావు? బయట చూడే ఎండ ఎట్లా కొడుతుందో. నేనే ఆ చెట్టు కింద ఈ చెట్టు కింద కూర్చొని మెల్లగా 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 నడిచి వస్తే నువ్వేం ఉడత లెక్క అయిందంటున్నావు. ఏందే ముఖం? ఎండలో కాదా ముఖం?
అవుతుంది అవుతుంది, బాగానే అవుతుంది. ఎండ ఎండ ఈ రోజే కొడుతుందా నీకు?
ఏందే ఎండ కూడా వచ్చిన మొగన్ని నిమ్మలంగా కూర్చొని నీళ్ళలాగా ఉంటారు, కానీ నువ్వేందే ఏదో తప్పు చేసినాను లెక్క నన్ను నిలదీస్తున్నావు.
తప్పు చేయలే కాబట్టి ఇంట్లో తింటున్నావు. ఏమైనా తేడా వస్తే అప్పుడు చెప్తా నీ సంగతి.
ఏ బాగానే చెప్పినావు, కానీ ఎండకు తిరిగి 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 నీళ్లు తాగి తాగి ఆస్తి వస్తుంది. ఆకలి పడైతే ఇంత బాగుందా? అదే
ఇంకేడా, ఇప్పుడే పొయ్యి మీద పెట్టినా, ఇంత చికెన్ తీసుకొచ్చిన, అది అయినాక తిందుతి.
అవునే, ఎండకు పానం గవర గవర పానానికి సిగరెట్ జర్రంత పానం లేచి వచ్చినట్టు అయిందే.
లేచి వస్తుంది, లేచి వస్తుంది. ఎందుకు లేచి రాదు? ముక్కలేంది అన్నం ముద్ద దిగదు కదా. అన్నం ఉడికిదేమో చూస్తా.
ఓర్ని ఎవరి మందులు ఇచ్చినా ఏమో ఆగ్యల మనుషులు లేదు, ఎవరి ముఖం చూసినా ఏం కాదు.
ఏందో ఏం కథ, ఏం కర్మ అయిపోయా. పుసర పుసర 10,000 అది ఇంత తెలిస్తే ఎట్లయితుంది ఏం కథ.
వీడు పైసలే ఇయ్యకపోవాలి, పండబెట్టి పిండి తీస్తా కొడుకును.
గడికి గడికి ఫోన్ చూసేటోనివి ఫోన్ పక్కకు పెట్టి ఏం ఆలోచిస్తున్నావు? ఆ? ఏంది కథ?
నువ్వేందే బర్రెట దున్నపోతు పడ్డట్టు నా ఎంట పడ్డావు ఇయ్యాలా? నాకే వదుకు దమకంత ఖరాబ్ అవుతుందంటే.
ఎందుకైతే ఖరాబు బాగానే అవుతుంది. చేయకుండా పని ఏమి చేసి వచ్చినావా?
నేనేం చేసిందే నా మీద తిడుతున్నావు? ఆకలి అయి పాడవుతుంది, ఇంకా కాలేదా? ఇంత తీసుకురా పో.
కూర అయ్యేదాకా ఇట్లా ఆగుతట్లేవు కదా, వేసుకో సాగు. లేకు పడుకొని తింటావా?
అమ్మా చేయగలుగుతుంటా.
అన్నీ అడుగు అట్లా కడుకొని కూర్చోదా మరి?
వాసన అమ్మ నాకు వస్తుంది అమ్మ. అబ్బా మంజుల, చికెన్ సూపర్ ఉంది, కానీ జర ఉప్పు ఎక్కువ వేసింది. ఈ ఎండాకాలం దుబాయ్ పాడవుతుంది. లెగ్ పీసు నాకు మంచిగా కాపాడినావు. అబ్బా మంజుల, అంత మంచిగా ఉంది కానీ అంచుకొక్క నిమ్మకాయ ఎత్తే బాగుండుగా.
వీడు పైసలే ఇయ్యకపోవాలి, పండబెట్టి పిండి తీస్తా, పండబెట్టి పిండి తీస్తా.
ఏమైంది? అన్నంలా విషం పెట్టినట్టు అట్లా బీరుపై చూస్తున్నావు? తిను.
ఏం లేదే అయితే కానీ పోరడేడే
వాడి ఇంట్లో ఉండే మనిషేనా? స్కూల్ సెలవులు వస్తే అలా మామ వచ్చి తీసుకుపోయిండు.
మానాచుడిది పోరలతోని పెద్ద దమా ఖరాబ్ చేస్తాడు. పోయి ఎండాకాలం మొత్తం పోయి ఇక రాలే వద్దు.
చాలా.
ఓ అయ్యా, ఈయనేమంటావా లోపలికి వస్తావా? నేను తలుపు పెట్టుకుని గొల్లం పెట్టుకుంటా.
అరే అక్క, నీ కథ గమ్మతే ఉంది అండి. జర చల్ల గాలి వస్తుంది, జరసే పట్టుకొని లోపలికొత్తా. వస్తున్న గొల్లెం పెట్టేవి.
సరే సరే. ఓ మంచి, పొద్దు పొద్దున రెడీ ఏడిపోతున్నావు?
లేచినావా? ఇంకెప్పుడు లేచినావా అని చూస్తున్నా నేను. నా వెనక మరి వస్తూనే ఉన్నావుగా. ఏడికి పోతే పాల బిల్లు ఇస్తున్నాడో పోయేస్తా.
ఇగో పాలపిల్లి పైసలు ఎట్లున్నా అట్లా పట్టుకరా, లేకపోతే నీ సంగతి మంచిగానే ఉంటుంది.
సరే సరేనే. దీని గుడుగు దీనికి ఉంటుంది, నా బాధ నాకున్నదంటే ఒకటే చెప్తుంటుంది.
సీను, ఓ సీను, ఓ సీను, ఉన్నారా ఎవరన్నా?
ఎవరు?
లేడా సీను? ఎటువైనామా?
పటేల మీరా? కూర్చో.
చెప్తా కానీ
ఏం పటేలా ఇట్లా వచ్చిర్రు?
చిన్న పనివాడు వచ్చినా కానీ సీన్ లేడా అమ్మా? ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు, పిలిస్తే వలుకుతలేడు. ఉన్నాడా లేడా ఇంట్లో?
ఇప్పుడే పాల బిల్లు పైసల కోసం ఆగమాగం పోయింది పటేలా.
పాలో పెరుగో నాకు తెలియదమ్మా. మొన్న నా దగ్గరకు వచ్చిండు, మరదలు కాపదుంది అంటుండు కదా, సీను మనోడే ఎటు పోతాడని తక్కువని 10,000 ఫోన్పే కొట్టినా. పొద్దుటి నుంచి 10 సార్లు ఫోన్ చేసిన, పత్తకు లేపడు. అప్పటికి చెప్పినా ఇచ్చేటప్పుడే, ఇయ్యకపోతే పిండి తీస్తా బిడ్డ అని. ఏడి పాల బిల్లు రాగానే ఇస్తా అన్నాడు.
10,000 తీసుకున్నా.
అగో ఏమైందమ్మా గంతగనం షాక్ అవుతుంది?
నేను అప్పుడే అనుకున్నా పటేలా, ఈ మొద్దు మొక్కపోడు 2-3 రోజుల నుంచి ఫోన్ పట్టుకుని మెలకలు తిరుగుతూ ఉంటే ఏదో ఒక గొల్లం పెడతాడని. నాకు చెల్లెక్కడిది, ఆయనకు మరదలెక్కడిది, మా అయ్య ఒక్కదాన్నే పటేలా. నేను ఇప్పుడు నేనేం చేయాలి పటేలా?
నేను అనుకుంటూనే ఉన్నామ్మా ఈడేమో బొందల పడ్డాడని. ఇంకేదో పేరు అనడమ్మా, లక్ష్మో రామలక్ష్మో. రామలక్ష్మికి 10,000 మురుసుకుంటా మురుసుకుంటా కొట్టిపించిండు. ఈడికి వచ్చి చూస్తే ఈ భాగవతం ఉన్నది కథ, వాని కథ.
ఏం చేయాలి పటేలా? ఆయన చూస్తేనేమో అట్లున్నాడు, అందరినీ నవ్వుల పాలు చేస్తున్నాడు. నువ్వేం టెన్షన్ పడక పటేలా, ఆ పైసలు ఏందో నేను ఇస్తాను. పాల మీద దేనికైతే పోయిండు పటేలా, ఇంటికి వస్తాడా, గా పైసలు మీకు ఇస్తాడా, ఇంకా వస్తాను ఇస్తాడా, అది చూస్తా.
ఎవరికని ఇచ్చుకొని నాకేంది కానీ ఫోన్పే కొట్టిపిస్తావో పైసలు ఇంటికి పంపిస్తావో నాకు తెలియదు. ఇంటి దాకా వచ్చిపోయాడు పటేల్ అని చెప్పు. ఏందో ఏమో, తీసుకుంటప్పుడు ఒక లెక్క, ఇచ్చేటప్పుడు ఒక లెక్క. ఇందాక వచ్చిండని ఇంటి దాకా వచ్చిపోయాడు అని చెప్పు.
సరే పటేలా.
పాల బిల్లు 20,000 వచ్చినాయి. ఎట్లయినా మా మంజిని బుదిగిచ్చి అదిగిచ్చి 10,000 రూపాయలు అడుక్కోవాలి, పటేల్కి ఇవ్వాలి. లేకపోతే పటేల్ పీక్ మీద కాలు పెడతాడు. కాలు కింద దెబ్బ పడేది. మంజు, పాల బిల్లు పాల బిల్లు అని నా పాన తింటివి. అటు ఇగో మొత్తం నిన్న బదనా చేస్తున్నాను.
ఏమై ఫోన్ వస్తుంది లేపనికి ఏం రోగం?
ఏ కంపెనీ ఫోన్ మంజు, అందుకే కటింగ్ చేసిన. అబ్బా అబ్బా, చిన్న పని చేయవా మంజు? మా దోస్తుగానికి మస్తు ఆపదలున్నాడు. ఆ పాల బిల్ల 20,000కి ఒక్క 10,000 రూపాయలు ఇస్తే అని మాట దక్కిస్తా.
దోస్తుగానా దోస్తానా?
ఏం మాట్లాడుతున్నావే? అది ఇది అంటున్నావు. వేరే ఆడవాళ్ళని చూసుడు మా ఇంట వంట లేదు. అమ్మర కొండే మంచిగా మాట్లాడుతున్నావు.
ఇంటా వంటలేంది లక్ష్మి ఎవరా?
లక్ష్మి పడు నాకెవరికనే, పడు నాకెవరికనే, నాకెవరికనే,
ఎవరు? లక్ష్మి అంటే గుర్తుకొస్తలేదా?
నాకు తెలియదే.
రామలక్ష్మి అంటే గుర్తుకుందా? ఉందా?
ఓర్ని రామలక్ష్మి ముచ్చట దీనికి ఎట్లరికైంది?
ఏంది లోపల పట్టుకొని కూర్చున్నావు? నాకు ఎట్ట తెలిసిందన్న నీ భాగవతం? నీ భాగవతం తెలుసు, నువ్వు పటేల్ దగ్గర పైసలు తీసుకుని నాకు తెలుసు. ఏంది నీ సంగతి? ఇవాళ రేపు బాగా ఫోన్ సోకులవుతున్నాయి, ముక్కు ముద్ద దానికి 10,000 కొట్టిస్తావు పటేల్తోని. అదేంటిది?
రాగా రాగా అవ్వ కొట్ట కొట్ట ఒక 10,000 పటేల్ కొట్ట.
ఇంకా 10,000, ఇంకా 10,000. ఈ సంగతి చెప్తే ఎడిచిపెట్టలే నేను. పైసలు అడుగుతావా? కొట్టిస్తావు పటేల్ తీసుకొని.
అబ్బో మళ్ళా ఫోన్ రాబట్టిందో ఎవరు కావచ్చు. హలో
హలో సీను, నేను రామలక్ష్మిని. బాగున్నావా?
ప్రస్తుతం మీరు డయల్ చేసిన వ్యక్తి హాస్పిటల్లో పడి ఉండు.